Hi friends, welcome back to our channel. మేము వేములవాడకు వచ్చామండి. గుడి ముందు కొబ్బరికాయలు తీసుకొని దేవుడి దర్శనానికి వెళ్తున్నాం అందరం కలిసి. ఈరోజు సోమవారం కదండి, రష్ బాగుంది ఇక్కడ. ఇదే ఎంట్రన్స్ అండి. మాకు ఈరోజు దర్శనం తొందరగా అయింది. ఇప్పుడు దర్శనం కోసం లోపలికి వెళ్తున్నాము, గుడి లోపలికి. వేములవాడ దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం. స్వామివారికి ఏ టెంపుల్లో లేనటువంటి మొక్కు ఇక్కడ చెల్లిస్తారు, అదే కోడె మొక్కు. ఈ ఆలయంలో మూడు వందల పైగా కోడెలున్నాయట. ఈ ఆలయంలో ఆది సోమ శుక్రవారంలో ఎక్కువ మంది భక్తులు ఉంటారట. కోడె మొక్కు వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, అదేవిధంగా ధనయోగం వివాహయోగం కలుగుతుందని నమ్మకం. మన రాష్ట్రం నుండే కాక వివిధ రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. కోడెను గుడి చుట్టూ తిప్పి కట్టినాము. తర్వాత దేవుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఈ గుడిలోనే ప్రాంగణంలో దక్షిణామూర్తి స్వామి, ఆంజనేయ స్వామి, బాలత్రిపుర సుందరి వారిని దర్శించుకొని, వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని బయటకు వచ్చాము. దర్శనమయ్యాక రూమ్కి వచ్చి అమ్మవారికి బద్దిపోచమ్మకి బోనం వండి అమ్మవారికి బోనం సమర్పించి దర్శనం చేసుకుని వచ్చాం.